నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు బుధవారం, డేట్ పరంగా చూసుకున్నట్లయితే 3వ తారీఖు 9వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు బుధవారం వచ్చేసి హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే మార్కెట్ జరగడం జరిగిందనమాట. ఈరోజు మార్కెట్లో టాపెస్ట్గా ఏం పోయింది, అలాగే లోయెస్ట్గా ఏం పోయింది, మీడియం ఏం పోయింది అనేది ముఖ్యంగా తెలుసుకుందాం. ముందుగా అయితే ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, లైక్ చేయండి. ఇక లేట్ అయితే చేయను, కాస్త వీడియో అయితే డిలే అయింది నా పని మేర. ఇంకా చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 2 గంటల 2, 2:10 కల్లా టెండర్ రావడం జరిగింది. ఇక డబ్బీ రకం చూసుకున్నట్లయితే ఈరోజు 23,000 టాప్ పోయిందనమాట. కొంచెం క్వాలిటీ, కొంచెం సైజ్ తక్కువ ఉంది, కొంచెం కలర్ తక్కువ ఉందన్న నెపంతో 23,000 వేసారు. అంటే మంచి క్వాలిటీనే, ఇది కూడా దొడ్డు క్వాలిటీ, మనకు సైజు బాగుంది. కొంచెం ఏడో వాళ్ళకు మిస్టేక్ అయ్యి అట్లా రేట్స్ పడినాయి అనమాట. ఇది 75 బస్తాల లాటు. ఇక 21,000 అయితే చాలా వ్యాపారాలు కూడా అయినాయి. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు 21,200 టాప్ అయిందనమాట. ఇది బీకే సోకర్ సన్స్లో పోవడం జరిగింది. 23,000 వచ్చేసి మేబీ మనకు 18 20 నంబర్ అంగిట్లో పోయినట్ల కనిపిస్తుంది అనమాట. పూర్తిగా అయితే రాలేదు నాకు క్లారిటీగా, ఎందుకంటే మార్కెట్ వివరించేటప్పుడు చాలామంది వాట్సాప్ ద్వారా నాకు కాంటాక్ట్ అయ్యింటే ఫొటోస్ కూడా పెడతాను, ఈరోజు అయితే పెట్టలేదు, దానికైతే చింతిస్తున్నాను. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు డబల్ డి వచ్చేసి ఈరోజు 18,000 అట్లా టాప్ పోయింది. 2043 ఈరోజు 15,500 టాప్ అయింది. కాస్త ఒక 500 గ్రాఫ్ తగ్గినట్లు కనిపిస్తుంది 2043 ప్రజెంట్ అయితే కన్నా. ఇక 5531కి అయితే మంచి డిమాండ్ ఉంది, 14,500 టాప్ అయింది ఈరోజు మార్కెట్ పైకి హైయెస్ట్. అలాగే 273 చూసుకున్నట్లయితే ఈరోజు 13,000 టాప్ అయింది. సూపర్ 10 కూడా మంచి డిమాండ్ ఉంది, 11.5 నుంచి 12,000 అడుగుతున్నారు అనమాట. ఇక 341 355 రాలేదు కానీ వస్తే గిన 9.5 10,000 వేసే అవకాశం ఉందని అయితే మార్కెట్ వర్గాలు అయితే పేర్కొన్నాయి అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఇక్కడ మేజర్గా ఈరోజు స్టాక్స్ ఎక్కువ వచ్చినాయి డబ్బీ మీడియాలు. డబ్బీ మీడియాలు వచ్చేసి 14,000 కాటి నుంచి 18,000, 18.5, 20,000 వరకు నడిచినాయి. మంచి క్వాలిటీని బట్టి రేట్స్ అనమాట. కొంచెం సెకండ్స్ ఉంటే గిన ఈరోజు 8 నుంచి 10,000, 11,000, 12,000 ఇట్లా నడిచినాయి. కడ్డీ మీడియాలు వచ్చేపాటికి ఈరోజు 12 నుంచి 13,000, 14,000, 15,000 ఇట్లా పోయినాయి. డబుల్ డి మీడియాలు 14 నుంచి 15,000 పోయినాయి. అలాగే 2043 సెగ్మెంటు సర్పన్ 102 చూసుకున్నట్లయితే ఈరోజు 14,800 టాప్ అయింది, మంచి మార్కెట్ అయిందనమాట. అలాగే 6263 13,000, 14,000 అయింది. గత ఏడాది వచ్చేసి 2043 ఒరిజినల్ క్వాలిటీ ఉంటే 13.5 వేసినారు, 14,000 కూడా వేస్తారు మంచి క్వాలిటీ కావాల. గత ఏడాది కూడా మంచి రేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక డబ్బీ గత ఏడాది వచ్చేసి ఈరోజు 16,000తో వ్యాపారాలు. డబుల్ డి వచ్చేసి ఈరోజు గత ఏడాది వచ్చేసి 13.5, 14,000 టాప్లైన. కడ్డీ వచ్చేసి 15,000 నడిచింది. కడ్డీకి మంచి డిమాండ్ ఉంది, ఎవరిదన్నా తీసుకొని వచ్చినా మంచి ధరలు అయితే పలుకుతున్నాయి. కడ్డీ 20, 20 చిల్లర వేసినారు అనమాట. ఎందుకంటే మార్కెట్ రేట్ అనేది మనకు మేబీ ఒక్కో క్వాలిటీ ఒక్కో క్వాలిటీ రేట్స్ అయితే పోతున్నాయి అనమాట. ఇక త్రిమూర్తి 411, 1008 1లు 9000తో వ్యాపారాలని కాస్త సరుకు అయితే తగ్గింది ఈరోజు. 646 మంజీరా ఈరోజు అయితే గిన 6.5, 7000 సెకండ్స్ అయితే, మంచివి అయితే 10,000 వరకు వేస్తున్నారు. ఇక నంబర్ 5లు మనం చూసుకున్నట్లయితే 11,000 వేసినారు ఈరోజు వచ్చేపటికి. ఇండో 5 కూడా మనకి 10.5, 11,000 వేస్తున్నారు అనమాట. ఇక ఆర్మూర్ వచ్చేసి ఈరోజు 11,000 వరకు వేసినారు. సెకండ్స్ వచ్చేసి 4.5 నుంచి 5,000 వేసినారు. మంచి క్వాలిటీ ఉంటే గిన 6 నుంచి 8,000 వరకు వేస్తున్నారు. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. అంత లోపలనైతే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెల్లగాయలు వచ్చేసి ఈరోజు డబ్బీ తెల్లగాయలు 8,000 వరకు టాప్లైనాయి. మంచి కలర్లు ఉంటే మంచి రేట్స్ చేస్తున్నారు అనేది వాస్తవం. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు 7,000 వరకు టాప్లు అయినాయి. డబుల్ డి వచ్చేసి 6, 6.5, 7,000 వరకు వేసినారు. 2043 ఈరోజు 5,000 వరకు అయినాయి. మనకు కలర్ బాగుంటే కాస్త తెల్లగాయలకైతే రేట్ అయింది, ఎందుకంటే ప్రజెంట్ స్టాక్స్ తక్కువ ఉన్నాయి, అందుకే రేట్స్ పడుతున్నాయి అనమాట. ఇక 5531, 273 చూసుకున్నట్లయితే ఈరోజు స్థాలు 2,000 లోపట్నైనాయి. మంచి క్వాలిటీ ఉంటే గిన 4,000, 4,500 వరకు కొంటున్నారు. తేజాను గుంటూరు చూసుకున్నట్లయితే ఈరోజు తెల్లగాయలు వచ్చేసి 3.5, 4,000 వేసినారు. మంచికాయలు వచ్చేసి మనకి 10 నుంచి 11,000, 12,000 ఇట్లా వేస్తున్నారు అనమాట. తేజ కానీ గుంటూరు కానీ మార్కెట్లో సరుకు అయితే కాస్త డిలే ఉందన్నమాట. ఇక ఓవరాల్గా మార్కెట్ అంతా చూసుకున్నా కూడా ఈరోజు డబ్బీ ఎక్కువగా పోయినది 16 నుంచి 17,000 పోతున్నాయి. కడ్డీ వచ్చేసి మనకి 14 నుంచి 16,000 పోతున్నాయి. అంటే క్వాలిటీ కొంచెం తగ్గిందనమాట. ఈరోజు మార్కెట్కి అంతా చూసుకున్న 2,500 బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. మ్యాక్సిమం ఈ బస్తాలు ఈరోజు కొనుగోలు అయితే చేసినారనమాట. రేపు వచ్చేసి బ్యాడిగి మార్కెట్ ఉంటుంది. ఇక ఇదండి ఈరోజు సమాచారం అనమాట. ఇక ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.